ఇటీవల జరిగిన శాసనసభ సార్వత్రిక ఎన్నికలలో బనగానపల్లి నియోజకవర్గము నుండి తాజాగా శాసనసభ్యుడిగా ఎవరు ఎన్నిక కానున్నారు అన్న విషయానికి సంబంధించి ప్రజల్లో కానీ స్థానిక రాజకీయ నాయకుల్లో కానీ ఏర్పడ్డ టెన్షన్, ఏర్పడ్డ ఉత్సుకతకు ఇక మరి కేవలం కొన్ని గంటల్లో మాత్రమే తెరపడనుంది. ముందుగా ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఏమంటే, కొన్ని ప్రీపోల్ కానీ ఎగ్జిట్ పోల్స్లో కానీ బీసీ జనార్దన్ రెడ్డి టీడీపీ అభ్యర్థికి విజయావకాశాలకు సంబంధించి ఆయన గెలుపొందనున్నట్లు రావడం జరిగింది. అలాగే వైకాపా అభ్యర్థి కాటసాని రామిరెడ్డి గెలుపొందనున్నట్లు మరి ప్రీపోల్ కానీ ఎగ్జిట్ పోల్స్లో రావడం జరిగింది. దీంతో ఆయా శిబిరాల్లో ముఖ్యంగా నాయకులు, కార్యకర్తలలో కూడా కొంత కన్ఫ్యూజింగ్ వాతావరణం నెలకొంది అనుకోవచ్చు. అయితే ఎగ్జిట్ పోల్స్తో దీనికి తెర పడుతుందనుకున్నారు. అయితే ఎగ్జిట్ పోల్స్ తర్వాత కూడా ఇక్కడ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో బనగానపల్లి నియోజకవర్గం శాసనసభ్యుడిగా ఎవరు గెలుపొందనున్నారు అన్న విషయానికి సంబంధించి ఏర్పడ్డ టెన్షన్కు ఏమాత్రం తెరపడలేదు. ఎగ్జిట్ పోల్స్ తర్వాత కూడా ఇంకా మరింత కన్ఫ్యూజింగ్ వాతావరణం నెలకొంది. ఎందుకంటే ఎగ్జిట్ పోల్స్లో కూడా కొంతమంది కాటసాని రామిరెడ్డి గెలుపొందనున్నట్లు పేర్కొంటే, కొంతమంది బీసీ జనార్దన్ రెడ్డి గెలుపొందనున్నట్లు పేర్కొన్నారు. సో ఈ నేపథ్యంలో ఇక మొత్తం అయోమయం గందరగోళంగా తయారైన నేపథ్యంలో ఎట్టకేలకు ఇక కౌంటింగ్లో వాస్తవం, ఎందుకంటే ఎగ్జిట్ పోల్స్ కూడా ఎగ్జాక్ట్ పోల్స్ కాదు, అయినా సరే కొంత క్లారిటీ వస్తుందనుకున్నారు, రాలేదు. సో ఇక ఫైనల్గా ఎన్నికల కౌంటింగ్ నాలుగవ తేదీ జరగనున్న ఎన్నికల కౌంటింగ్పై ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో ఆసక్తి వెల్లడవుతుంది. మరి కౌంటింగ్లో రానున్న శాసనసభకు సంబంధించి బనగానపల్లి నుంచి ఎన్నిక కానున్న శాసనసభ్యులు కాటసాని రామిరెడ్డియా, బీసీ జనార్దన రెడ్డియా అనేది కేవలం మరికొన్ని గంటల్లోనే వెల్లడి కానుంది. అయితే ఎగ్జిట్ పోల్స్ తర్వాత.